ఏమయ్యా వెబ్సైట్ ఇక్కడా ఎక్కడ ఓ మీరా గేటు ముందు నుంచి చుట్టే వాచ్మెన్ అనుకున్నాను నమస్కారం సార్ వాట్ డూ యూ వాంట్ వాంట్ రా నా దగ్గర బోళ్ళంత డబ్బు గురించి వాడికేమో ఐఎస్ అల్లు ఉన్ని నాకేమో ఐఎస్ఐ అల్లుడిని తెద్దామనుకుంటున్నాను అది అంతా నిజమనికుంటున్నాడు సార్ అదే ఉత్తుత్రే దగ్గరండి వాడికే దిక్కుమాలిన సంబంధం తీసుకొచ్చి మీకు సూపర్ అల్లుడ్ తీసుకొస్తా మాట తప్పావో నాలిక్ కోస్తా నాకు ఎదుగు తెలియదు సార్ మీ సంగతి ఎన్ని నాలుకెళ్ళి కోసారు మీరు నిశ్చింతగా ఉండండి మీకు తెచ్చే సంబంధం చూసి మీ తమ్ముడు చూడాలి ఎవరు థ్యాంక్ వన్న తమ్ముడు కాదు మా నాన్న కొడుకు సరే సార్ తొందరలో స్లిప్ అయినా కుళ్ళి కుళ్ళి అడుతున్నారు దీనికి మాత్రం ఎల్ లోట్లేదు నాకు ముష్టివాడు అల్లుడుగా వచ్చిన పర్లేదు వాడికి మాత్రం రావాలి నేను బాగుపడకపోయినా పర్లేదు కానీ ఎదుటివాడు నాశనం అయిపోవాలనుకునే గొప్ప మనసుకి నమస్కారం చేస్తా ఇక నుంచి ఆ బండ్ల నాశనం అయిపోవాలి అమ్మా గంటంత గట్టిగా కొట్టగా ఏమైందిరా ఏంటి ఏమి తెలియనట్టు మాట్లాడతావు నాన్నగారికి ఆల్రెడీ రెండు సార్లు హార్టివాకు వచ్చిందా నిన్ననే డాక్టర్లు చెప్పారు కదా పెద్ద పెద్ద శబ్దాలు అవి చేయొద్దని అది కాదురా ఆయన ఆరోగ్యం బాగుండాలనే కదరా ఈ పూజలు గంటలును నాకు తెలుసమ్మా నీకు దేవుడు అంటే ఎంత భక్తితో నాన్నగారన్న అన్నా అంతే భక్తినే ఓరేయ్ నన్ను ఇంత బాగా చూసుకునే భార్య కొడుకు ఉండగా నాకు ఏంట్రా లోటు నాన్నగారు మీరు బయటకు ఎందుకు వచ్చారండి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అలాగ ఆయ్ ఆయ్ హాయ్ మీరు ఉన్నారు కదా నాకేం అవదు ఏదన్నా పడి సౌండ్ వచ్చినా నువ్వు ఇంత గట్టిగా అరవకే ఆ అరుపుకి నాకు గుండె ఆగిపోయేలా ఉంది అయ్యో సీతాపతి గారు మీది మీక్ హార్ట్ అండి అవునండి ఈ వీక్ హార్ట్ ఆగిపోక ముందే నా కొడుకు పెళ్లి చేయాలనేది నా తప్పన పెళ్లి మీరు కలసీ టెన్షన్ పడతారు మీరు వదిలేయండి మీ అబ్బాయి కోసమే పుట్టిందా అనిపించేటువంటి అమ్మాయిని తీసుకొచ్చాను చూడండి చక్కటి చుక్క కాదు కుక్క కుక్కొక్క ఇది మామూలు కుక్క కాదు రాబర్ట్ గారి మొగ కుక్క దీనికి పీటర్ గారి ఆడ కుక్కతో నిన్న ఎంగేజ్ చేశాను వెబ్సైట్ లో వచ్చిన వేరియేషన్ వల్ల చిన్న పొరపాటు జరిగింది ఇప్పుడు చూడండి అంకుల్ మీరు కుక్కలకు కూడా పెళ్లి చేస్తారా కుక్కలకి ఇలాంటి ఇలాంటి కంటే కుక్కలకు పిల్లలకు కోతులకు పెళ్లి చేయడం ఈజీ అయ్యా ఎందుకంటే వాటికి ఏమో క్యాస్ట్ ఫీ ఉండదు కట్టకానుకులు అడగవు జీవితాంతం కలిసే ఉంటాయి మధ్యలో విడాకులు ఉండవు మేము మాత్రం కట్టకాను అడిగా ఏంటండి అబ్బాయికి మంచి సంబంధం అడిగాము అందుకే కదండి నేను కూడా మంచి సంబంధం తీసుకొచ్చాను ఇప్పుడు చూడండి ముగ్గురు ఎందుకు ముగ్గురు విడివిడిగా కదా ముగ్గురు కలిసినటువంటి అందాల బొమ్మ అబ్బో బావాడు పడిపోతాడు ఈ సంబంధం ఫిక్స్ ఫిక్స్ చేయమంటారా ఇన్ఫార్మ్ చేస్తాను రేపే పెళ్లి చూపులు ఏర్పాటు చేసేస్తానా ఆపో ఆపో అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో హడావిడి పడకు దిగారండి చాలా హుషారుగా ఉన్నారు రా బాబురా నమస్కారం సార్ నమస్కారం నమస్కారం

ఈవిడ నా అక్కగా భార్య పేరు హైరు ద్రౌపది ద్రౌపదే ఆ ఆవిడకి ముగిడిన ఒక్కడేనా ఇంకా నలుగురు అబ్బాయికి చంచుగూడ జైరు పక్కన ఒక ప్లాటు చర్లపల్లి జైరు పక్కన ఒక ఇల్లు ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ వెనక ఇంకో ఇల్లు ఎర్రగడ్డ తెలుస్తూనే ఉంది అబ్బాయికి ఇంకా నిర్చింది ఐదు వందలు తెలుసు అమ్మా అమ్మాయి తీసి రమ్మనే అమ్మాయి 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 అమ్మా ఆ వాడు తొందరపడుతున్నాడు నేను టిఫిన్ చేయడానికి పొద్దున్న వాడు ఇంట్లో ఇంగిల్ పడిన తర్వాత బయట అబ్బాయి నేరేడు పండులో కొంచెం నరుపై బుద్ధి మాత్రం యాపిల్ పండులో ఏడుపు వాళ్ళ అమ్మపోలే కుర్రా నేరేడు పండు తల్లి ఆపిల్ పండు తండ్రి ఏ పండు తెలియట్లేదు ఎక్కడ మ్యాచింగ్ అవ్వట్లేదయ్యా వాళ్ళ మ్యాచింగ్కి మన మ్యాచింగ్కి కి సంబంధం ఎవరు చెప్పండి ఓల్డ్ అంత ఉందయ్యా ఇంట్లో బల్బు వెలగా మెయిన్ స్విచ్ కరెక్ట్ గా ఉండాలి తండ్రి కలర్కి కి కొడుకు కలర్ ఎక్కడ మ్యాచింగ్ లేదు అంటే మీరు మా నాన్నగారు అనుమానిస్తున్నారా మీ నాన్నగారు నేను ఎందుకు అనుమానిస్తాను మీ అమ్మని అమ్మా ఏమిటండి ఆయన మాట్లాడేది ఇంకేం మాట్లాడతామండి ఆ పేరు ఏమిటి ఏ సీతో సావిత్రి పెట్టుకోవచ్చు మా పేర్లు మా ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటాం మీకెందుకో సరే పేర్లు ఓకేనండి హైట్ మాట ఏమిటి మీరు ఐదు అడుగులు తక్కువ వాడు ఆరు అడుగులకు ఎక్కువ ఎవరు హైట్ లో వాళ్ళకి ఉంటాయండి ఎత్తులు సరైనయ్యా బరువులు నువ్వు వంద పై పైచిలుకున్నావు ఆయన యాభై కిలోలుగా నాకు తక్కువన్నాడు వీని సంగతి ఏంటి అంటే నేను మా నాన్నగారి పుట్లదంటారా చచ్చా చచ్చా నువ్వు మీ నాన్నకే పుట్టావు థ్యాంక్స్ అండి కాకపోతే మీ మీరు టూ మచ్చో టెన్ మచ్చో మా వంశంలో జరిగింది మళ్ళీ నా కూతురికి రిపీట్ కాకూడదని నాకు ఈ సంబంధం డీటెయిల్స్ అన్ని కావాలి అవును మా నాన్న చెప్పింది కరెక్ట్ అది అంటే నువ్వు ఈ అమ్మకి ఈ నాన్న వల్లే పుట్టావని నిరూపించాలి అంటే నీ బర్త్ సర్టిఫికెట్ మీ అమ్మ కాంటాక్ట్ సర్టిఫికెట్ మీ నాన్న కెపాసిటీ సర్టిఫికెట్ నేను ముందే చెప్పాను డిఎన్ఏ రిపోర్ట్ ఏవి మీరు నోరు నోటిదారుతున్నారు ఇది చాలా దూరం పోతుంది ఎందుకు చెప్పారు అర్థం చేసుకోండి ఇది చాలా మంచి సంబంధం నాకు కావాల్సింది అదే వీళ్ళిద్దరికీ ఉన్న సంబంధం మంచిదేనా అని

ఎందుకు వచ్చావు లైట్ ఆరిపోయింది కదా డాక్టర్ కరెంటు పోయింది అమ్మయ్యా మా నాన్నకి ఏమైంది గుండెకి చిల్లు పడింది ఇంత ఖర్చైనా పర్లేదండి

మీ బొట్టుని అమ్మకి దానం చేశారు మీ ఆయనకి ఏమన్నా అయితే నాకు ఇంకా పెళ్లి కాలేదులేండి సీతాపతి గారు సీతాపతి గారు సీతాపతి గారు అయ్యో కొడుకు పెళ్లి చూపులు కూర్చొని మీకు ఇలా అవుతుందని నేను అనుకోలేదండి ఇదంతా నీ వల్ల జరిగింది నా వలన భలేవాడు నేనే చేశాను మధ్యలో ఆ దరిద్రపు కొట్టి సంబంధం తీసుకొచ్చిన నువ్వే కదా నువ్వే కదా ఆ ఫోటో చూసి సొంగ గార్చింది అందుకే తీసుకెళ్లాను వాడు ఇట్టడం నాకు ఎందుచు ఆడన్న మాటలకే మా నాన్న గుండెకి చిల్లు పడిపోయింది నాన్న నిన్న నిన్ను అవమానించిన ఊర్కునే వదలనన్నా నరకస్తానండి ఏండి నేను ఆపొద్దు నాన్నా బాబు ఉత్తు మీరు ఊర్కోండి డాక్టర్ గారు ఇప్పుడే మిమ్మల్ని మాట్లాడొద్దుని చెప్పారు మీరు ఏమైనా మాట్లాడాలనుకుంటే నాకు సైగలు చేయండి నేను ఆయనకి చెప్తాను ఎందుకయ్యా అనవసరంగా ఆడి చెప్తే నువ్వు జైలుకెళ్తావు అలాగాని పగ తీర్చుకోవడం మానేమంటావా నేను అట్లాంటం అంటలేదు అలా చెప్పండి నేను అల్లుడిగా pani garanaను అవమానించాడా అన్నను ఆడికింతకంటే భయంకరమైన అవమానం జరగాలి అంటే

అఖిలాంధ్ర బేవర్స్ బ్యాచులర్ సంఘానికి ప్రెసిడెంట్ పేరు బాలు చాలు నిన్ను కొట్టే మగాన్ని మనగాన్ని బాలుని రా నా చేతి దెబ్బ కాదురా నీకు నా చిటికే సౌండ్ కి చచ్చిపోతావు ఒక్కసారి బాడీ చూడరా ఇది ఒక బాడీ అనారాయ్ ఈ బాడీ తోటేరా బ్రూస్లీ నీలాంటోలను వెయ్యి మంది నిరగదీశాడు కొట్టి వెదవ్వి బక్కవాడి పైన వదిలేస్తే నీ హైట్ కు వారితో ఫైట్ ఎలికాయను పోటీ పడితే ఇలాగే అవుతుంది మళ్ళీ ఏంట్రా పోరా పోరా బిల్డప్ లు చాలు పారిపోలేదా వానికి లొంగిపో కడపలో పుట్టిన కుర్రాన్ని రాయల సీమ సింహాన్ని గెలిపే దేయంగా పౌరుషమే ప్రాణంగా మగాడిగా తెగించి రక్తాన్ని మరిగించి అన్యాయం ఎక్కడ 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 జరుగుతే అక్కడ అన్యాయాన్ని కాలు కింద తొక్కే ఆరు అవతారాన్ని రాల్రెడీ పది అయిపోయినాయి కదా లెక్కలు మీకు నాకు కాదు ఇప్పుడు చూడరా నా పవర్ ఏంటో ఎందుకు పని కానీ అదమని చూపించమంటే హీరోలా ఫైట్ చేసే డీన్ చూపిస్తావేంటే అప్పుడు ఏం చూసేవాడు హీరోయిజం కొంచెం ఆగు ఇంత పవర్ ఎక్కడిది నీకు ఈ పవర్ నాది కాదు ఈ వేరు ముక్కది తోత చాత్రు పంచాంగం అదిలోని మాట అనుకున్న పని అవుతుందా లేదా మీరు ఒక్కసారి పాలల్లో గానీ నీళ్లలో గాని ముంచి పంటి కింద పెట్టారంటే నడువు నొప్పి నొప్పి పచ్చవాతం వంటి జలం ఇవన్నీ మాయమైపోతాయి ఒక్క ముక్కకు రండి మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి ఓరే జొరా పక్కవరు సరుకు బయటిది అదిగో రండి బాబు రండి మోసం లేదు లేదు మయ లేదు మర్మం లేదు ఒక్కొక్క ఏరుముక వంద వంద రూపాయలు మాత్రమే అరే ఇది మామూలు ఏరుముక కాదు మా గురువు గారైన పాతర గారు హిమాలయ పర్వతాల్లో పెంచిన మహిమగల మంత్రాల చెట్టు ఏరు ముక్క ఇది ఒక్కడి గారి మీ దగ్గర ఉంటే అష్టైశ్వర్యాలు మీ దగ్గర ఉన్నట్టే దీని పౌర ఇప్పుడే మీ కళ్ళతో చూసారుగా రండి రండి కూడా అవుతుంది నీతోనే ద్వారా ఇది కొంటే కుమారులు శ్రీములు అవుతారు పిల్లలు లేని ఆడవాళ్ళు క్రికెట్ టీములే కంటారు తొందరపడుతూ తొందర పడుతుంది అవుతుంది రెండో పెళ్లి అవుతుంది

కమిషన్ ఓ రెండు వేలు తీసుకో ఇంకో ఐదు వందలు ఇంకా ఐదు వందలు మనం అనుకున్న దానికంటే ఐదు దెబ్బలు ఎక్కువ కొట్టేవిగా అందుకు నీ కష్టం నాకెందుకు తీసుకో రేపు ఎక్కడ స్పాట్ మాలక్పేట్ సరే అబ్బో ఈడి మహానగరంలోనే మాయిగాళ్ళ ఉన్నాడే ఇటువంటి ఫ్రాడ్ గాడ్ పక్కకు కరెక్ట్ గా సరిపోతాడు నేను ఇది ఫిక్స్ అయిపోయాను ఓకే చేసే ఏడి ఎక్కడ మిస్ అయిపోయాడు వాడు ఎక్కడికి సాయంత్రం ఆరు గంటలకు కాంతమ్మ కను కాంపౌండ్ లో ప్రత్యక్ష అవుతాడు కంగ్రాచులేషన్స్ ఈ కాస్త ఎండాలమైన అలవాటు కూడా ఉందన్నమాట అయినా ఇప్పుడున్న ప్యాకెట్ లో డబ్బులు వస్తేనే సూపా ఇంతకంటే నీచమైన అలవాట్లు ఎవరికే ఉండవు అది కూడా ఇప్పుడున్న మంచి జేబు దొరికితేనే ఇంతకంటే బెటర్ క్యాండిడేట్ మనకు దొరకడు నేను ఇది ఫిక్స్ అయిపోయాను ఓకే చేసే నేను కూడా వీడికే ఫిక్స్ అయిపోయాను కుదరదు వీడికి వేరే అమ్మాయితో ఫిక్స్ చేసాం ఇది మీ నాన్న గారి మాట ఆ ఓహో ఇవి నా పాత బాగా రెండు వందల యాభై రూపాయలు ఇచ్చేస్తాడు ఓ ముంతేస్తావా నాకు అలవాట్లేదు నువ్వు పొటివాడివైనా గటివాడివైనా సీత చెప్పింది అందుకే నేను నమ్ముకొని వచ్చాను ఎలాగైనా నువ్వే మా పెళ్లి జరిపించాలి నువ్వేం కంగారు పడుకు మార్ముంతా చోడు చింత మై హూనా హలో బాలు నమస్తే ఏమయ్యా ఆరు నెలల క్రితం నాకు సంబంధం చూపిస్తా అని ఆరు శీషాలు అయిన ఇంతవరకు చూపెట్లే నీ కోసం సూపర్ అమ్మాయిని తీసుకొచ్చా ఈ కళ్ళు కాంపౌండ్ అబద్ధం ఆడితే కళ్ళు పోతాయి కరెక్ట్ బయటికి ఓపెన్ వట్లే ఓపెన్ చేసినాక తీని తీ అని చూడు ఏది నుండు నొక్కల కదా లో కాదు ల్యాప్‌టాప్ ని నొక్కు అది చూడు అమ్మ ఎంత గొప్పగా ఉందో గొప్పగా ఉందని కప్పని చూపిస్తున్నా ఏంటి సారీ ఇది ఇసుక ఆడకప్ప దీనికి చిరపుంజి కప్పతో పెళ్లి చేయాలని మొన్ననే మ్యాచ్ ఫిక్స్ అయింది చిరపుంజి మొగకప్పతో పెళ్లి చేస్తే ఇసుక తిప్పల వర్షం పడుతుందని ఆ ఊరి పెద్దల భావన ఈ కప్పల వల్ల మనకెందుకు గాని నా కబాయి మామగారికి మీటర్ ఎవడుందా బోల్డ్ ఉంది పైగా ఒక్క కూతురు అయితే మనకేం వర్క్అట్ అవుతుంది అవుతుంది మధ్యలో పేరు సత్తిపండు పొగతో రగిలిపోతున్నా కంట్రోల్ చేసుకుని చెప్పాను అందుకేనే నాకంటే నల్లగా ఉన్నాడు ఈ డెవడో చాలా ఎక్స్ట్రా మాడుతున్నాడు ఇడికే తెలియకుండా కొంచెం కళ్ళు ఎక్కువైంది బాబు నేను చెప్పినట్టు నటిస్తా నీకు లక్ష రూపాయలు ఇస్తాను లక్ష జీవించే కోటి రూపాయలు ఇస్తాను కోటి ఈ ఇవాళ నేనేదో నాలుగు ఐదో నక్కలు దొక్కొచ్చినట్టున్నా రెండు మూడు చచ్చుంటాయి అందులో అవును నేనే ఎందుకు నటించాలి మాకు నీకంటే బేవర్ సేద ఎవరో దొరకలేదు కాబట్టి ఈ పెళ్లి కనుక చేసుకుంటే ఇక లైఫ్ లో నువ్వు డబ్బు కోసం వెతుక్కోని అవసరం ఉండదు చేసుకోకుండా నున్నానా ఏమన్నా కాకపోతే నేను వాళ్ళకి నచ్చొద్దు దానికి నా దగ్గర గొప్ప ప్లాన్ ఉంది ఏంటది ఇల్రా అతే ఆ ఓకే కానీ అమ్మాయి నాకు నచ్చాలి కదా నాకే నచ్చింది నీకెందుకు నచ్చదు నీ టేస్ట్ మీద నమ్మకం లేదు ఆ ఒకవేళ అమ్మాయి నచ్చింది అనుకో జీవించేస్తా నచ్చలేదు అనుకో నటించేస్తా ఏదో చేయండి మా నాన్న చచ్చిపోయి చేయండి నో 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 బాలు డోంట్ వర్రీ నాకెందుకో నీ మొహం చూస్తుంటే ఆ అమ్మాయితో నీ పెళ్లి అయిపోతుంది మరి నా పెళ్ళి నువ్వు నా పెళ్లి నేను నీ పెళ్లి చేస్తా నేను నీ పెళ్లి చేస్తాను నువ్వెవరు బొబ్బిల్ రాజా గారు అబ్బాయి ఈ రోజు నుంచి నేను బొబ్బిల్ రాజా గారి అబ్బాయి మా నాన్న ఒప్పుకో మా మామగారు ఒప్పుకుంటారు అదేలా నువ్వు నన్ను ఫాలో అయిపో పెళ్లి అయిపోద్ది నీక నీకు కూడా అయితే మై హూనా ఇది మంచి టైం వచ్చే వచ్చే చూడలే ఎవరు దెబ్బా వస్తున్నా నాగండి ఈ కోర్టు లోపల మొత్తం చెప్పడం పోతుంది అదిగో అదే ఇల్లు ఆ గుమ్మలో నిలబడి లెటర్ తీసుకుంటున్నాడే అతనే మీ మావ చూడు కీటం తీసేసి నేను ఊళ్ళలాగా ఉన్నాడు ఈ నా మా మావ చూసావుగా నన్ను చూస్తే అనుమానిస్తాడు నేను మెల్లగా చారుకున్నాను ఇక రచ్చిపో రెచ్చిపో నా మావకు నా పవర్ ఏంటో డ్రైవర్ ఎవరు నువ్వే నువ్వు చెప్పాను కదా నేను ఓనర్ అర్జెంట్ నీ సెల్ ఫోన్ ఒకసారి అవును కిందికి దిగి బ్యారెట్ ఓపెన్ చేసి రష్యాలో ఒకటి ఫ్రాన్స్ లో రెండు జపాన్ లో మూడు జర్మనీలో నాలుగు కార్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దాం నో ప్రాబ్లం ఇండియా బిజినెస్ మార్కెట్ మొత్తం నాకు పిట్లో ఉంది లంచ్ కు లండన్ వచ్చినప్పుడు డాక్యుమెంట్స్ రెడీ చేయి నైట్ న్యూజిలాండ్ డిన్నర్ కు వచ్చినప్పుడు సంతకాలు పెట్టేస్తా ఇరవై రోజుల్లో వరల్డ్ బ్రాండ్ లైన్స్ అన్ని ఓకే అవ్వాలి లేకపోతే నువ్వు ఫినిష్ అవుతావ్ ఫోన్ పెట్టి డ్రైవర్ నేనేగా ప్రజెంట్ సార్ ప్రజెంట్ సార్ కాదు ఎస్ బాస్ అనాలి ఓకే ఇంకా మన కార్ రిపేర్ కి ఎంత టైం పడుతుంది అసలు రిపేర్ అయితేగా మీ అమాయకత్వంతో చచ్చిపోతున్నా ఇంకా గంట టైం పడుతుందా వెయ్యి కోట్ల ఆస్తి పరుణ్ణి నన్ను నన్ను నరి రోడ్డు మీద నిలబెడతావా నో నో వీరు తిరుపతి వెంకటేశ్వర స్వామి కంటే డబ్బున్నాళ్ళగా ఉన్నాడే అగ్గిపెట్టుందా సిగరెట్ తాగటానికా నో నా ఈ కారు తగిలిపెట్టడానికి ఎక్స్క్యూజ్ మీ అంకుల్ అంకుల్ యు మీన్ మీ మిమ్మల్ని ఏంటి బాబు అగ్గి పెట్టుందా ఉంది అంటే కార్ కలుస్తా దాని ఖరీదంతా తెలుసా అమ్మాయికంగా నేను మంచి మాట మాట్లాడాము నేను నాకు ఎప్పుడైతే నన్ను నడి రోడ్డు మీద అవమానపరిచిందో అప్పుడే దానికి నాకు కాలం చెల్లిపోయింది నేను చస్తే ఈ కార్ ఎక్కడ అంత ఆవేశపడక బాబు ఆ సోపి పట్టు రెండు నిమిషాల్లో రిపేర్ చేసేస్తారు కదా రెండు నిమిషాలు అంటే నాకు ఎన్ని కోట్లు నష్టమో తెలుసా మీకు తెలియదే అసలు నేను ఎవరో తెలుసా మీకు ఎవరు తమరు నాన్నగారి పేరు చెప్పు బొబ్బిల్ రాజా తమరు బొబ్బిల్ రాజా గారి కుమారులు బాబు బాబు ఒక్కసారి తమరు నేను కావలించుకోవచ్చా ఓకే

ఏ రికార్డింగ్ డాన్స్ ట్రూప్ పోడో సర్కస్ లో బఫు నోడో రోడ్డు మీద వేరు ముక్కల ముక్కునే లేదండి కళ్ళు పోతాయి ఎవరనుకున్నావు బొబ్బిల రాజా గారి ఏకైక సంతానం వెయ్యి కోట్ల ఆస్తికి వారసుడు కానీ నాకు అలా కనిపించడం లేదే నాకు సింపుల్ గా ఉండడం అలవాటు ఎనీహో మీ హెయిర్ స్టైల్ చాలా బాగుంది ఆ మీ పేరు ఇంకా బాగుంటుంది మీ కళ్ళు చాలా అందంగా ఉన్నాయి నీ కళ్ళలో పొయిందంటే దానికి అంతకంటే అదృష్టం ikke ఓకే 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 నాకు అసలు మహాడెక్వా ఈ పూట మీ ఇంట్లో బోన్ చేయమన్న మా నాన్న ఓకే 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 బిజనండి జా పర్లేదు ఓకే సారీ బాబు మా ఇంటికి ఈ ఏసీ లేదు ఇట్స్ ఆల్ రైట్ వస్తుంది కదా అదే చాలు అతను మన అమ్మాయికి లైన్ ఇస్తున్నాడండి మనకు కావాల్సింది కూడా అదే కదా ఓ పని చెయ్యండి నువ్వు అమ్మాయి కాలుకోకు ఎందుకు నేను ఎల్లుడు కాలుకోకలిగా నా పగ తీర్చుకోవడం కోసం ఒక బేవర్ శతవని పంపిస్తే నువ్వు నన్ను మోసం చేసాన్ని పక్కింటి ఇంట్లోకి వెళ్ళాల్సింది ఆ ఇంట్లోకి వెళ్ళాడు రే ఎడ్ వెకేశ్వరరావు నీకు ఈ భూమి మీద సైట్ లేకుండా చేస్తాను మీరు ఆయన హత్య చేయడానికి దృష్టి సారించారు